భారత విముక్తికి naksalbary పందా సరైన మార్గం అని CPI ML New Democracy Srikakulam జిల్లా కార్యదర్శి kamred vankala madhavarao పేర్కొన్నారు. 57 ఏళ్ల నిండుతున్న నక్సల్బరికి విప్లవ జేజేలు పలుకుతూ naksalbary ఉద్యమ వారసత్వాన్ని ఎలుగెత్తి చాటాలని ఆయన పిలుపునిచ్చారు. పలాస మండలం తర్లాకోట పంచాయతీ కొట్టారింగి గ్రామంలో నక్సల్బరికి జేజేలు అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన సభలో మాధవరావు మాట్లాడుతూ భారతదేశంలో దున్నేవానికి భూమి నినాదంతో వ్యవసాయక విప్లవాన్ని విజయవంతం చేయాలంటే సాయుధ పోరాట మార్గమే సరైనదని అభిప్రాయపడ్డారు. భూస్వాముల దౌర్జన్యాలకు, అణిచివేతలకు వ్యతిరేకంగా పేదల పక్షాన పోరాడుతూ శ్రీకాకుళ ఉద్యమాలు జరిగినట్లు గుర్తు చేశారు. ఐఎఫ్టియు జిల్లా కన్వీనర్ జుత్తు వీరాస్వామి మాట్లాడుతూ naksalbary భారత విప్లవోద్యమానికి చిరునామాగా అభివర్ణించారు. ఈ సభలో అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కామ్రేడ్స్ సవర bangla kumar మాట్లాడారు.
భూమి కావాలంటే, భారతదేశంలో వ్యవసాయక విప్లవాన్ని విజయవంతం చేయాలంటే ఆయుధం తప్ప మరో మార్గం లేదని, సాయుధ పోరాటం ద్వారా ఈ వ్యవస్థ మారుతుందని naksalbary శ్రీకాకుళం ఉద్యమాలు రుజువు చేశాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సులు 25 లక్షల ఎకరాల భూమి పంచడానికి అనువుగా ఉందన్నారు. ఏమైనా పంచారా? అరోకొర పాత లెక్కలు చూపించారు. అందుకనే భారతదేశంలో దున్నేవానికి భూమి కావాలంటే, భారతదేశంలో పీడిత ప్రజలు విముక్తి కావాలంటే అది naksalbary శ్రీకాకుళం ఉద్యమాలే మార్గం. ఆయుధం తప్ప, సాయుధ పోరాటం తప్ప ఈ దేశంలో మరో మార్గం లేదు. ఇవాళ దండకారణ్య ప్రాంతంలో, ఇవాళ మధ్య భారతంలో, ఇవాళ ఛత్తీస్గఢ్ లాంటి చోట ఇవాళ ఆదివాసీల పైన యుద్ధం చేస్తున్నారు. ఇవాళ ఆదివాసీల పైన బాంబుల దాడులతో చంపేస్తున్నారు. ఇవాళ అక్కడున్న ఖనిజ సంపద, సహజ వనరులు తరలించడానికి మావోయిస్టు ఉద్యమం ఆటంకం అనే పేరుతో ఆదివాసీల మీద ఇవాళ ఒక అప్రకటితంగా యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.